గారి ఆధ్వర్యంలో ఈ రంజాన్ మాసాన మంచి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా మంచి శుభదాయకం. ఎందుకంటే మన ఎన్ఎండి ఫరూక్ సారు వాళ్ళ కుటుంబం ఇలాంటి కార్యక్రమాలకు పేదలకు సాయం చేసే వాటిలో మొట్టమొదటిగా మన ఎన్ఎండి ఫరూక్ సార్ ఫ్యామిలీ వాళ్ళు ముందుంటారని ఈ సభ ఉద్దేశంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి రంజాన్కు ఎంతో మంది పేదలకు ముస్లిం సోదరులు.
అందరికీ మా యొక్క అస్సలాము అలైకుం. అదేవిధంగా ఇక్కడ వైఎస్ నగర్కు విచ్చేసినటువంటి నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజన్న గారికి ధన్యవాదాలు. అదేవిధంగా స్టేజిపై ఉన్న మన నంద్యాల టౌన్ అధ్యక్షులు మన్నేరు కళ్యాణ గారికి, అదేవిధంగా మన కౌన్సిలర్ కండా శ్యామన్న గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని మన బుగ్గరామన్న గారు, వార్డు ఇన్ఛార్జ్ బుగ్గరామన్న గారు చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఆయనను దాదాపు అంటే నేను ఒక సంవత్సరం నుంచి చూస్తూనే ఉన్నాను. ప్రతి ఒక్క కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనడము, పేదవారికి సాయం చేయడము, ఏ విధంగా అయితే మా ఎన్ఎండి ఫారూక్ సార్ గారు మంత్రివర్యులు ఏ విధంగా అయితే ఆలోచన చేస్తారో, మా నాయకులు మా కార్యకర్తలు ఏ విధంగా ఉండాలనుకుంటారో అదేవిధంగా బుగ్గరాముడు గారు ఉండడం అనేది చాలా సంతోషకరము. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటా ఉన్నాను. మనందరికీ తెలుసు, ఈ రంజాన్ నెల అనేది చాలా పవిత్రమైన మాసం. దీంట్లో మామూలు రోజుల్లో మనం చేసే పుణ్యము ఒక పుణ్యానికి మనకు ఒకటే, మనం ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే ఏక్ నేకి మిల్తా हम, क्या बोलते, रमजान के पहले एक सवाब करते एक नेकी मिलता। रमजान में हमें जो भी काम करेंगे, अल्लाह को याद करेंगे, अच्छा काम करेंगे, एक को 70 मिलेगा। ऐसा अल्लाह ताला बहुत बेहद देने वाला है। हर एक भी इधर आकर ऐसे को बहुत खुशी है। हर एक भी इंशाअल्लाह दुआ करें।
हमारे फारूक साहब ने की घर वाले इंतकाल हुए थे, उनके लिए मगफिरत के दुआएं करें हर एक भी। इंशाअल्लाह अल्लाह ताला उनको हर एक मंजिल में भी आसान फरमाए और ये मौका दिया इसको हमारे बुगराम साहब को बहुत।
పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా వైఎస్ నగర్లో మన బుగ్గన రాముడు మహిళా సోదరిమణులకు చీరల పంపిణీ కార్యక్రమం, కిట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు బుగ్గరాముడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ చీరల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎన్ఎండి ఫయాజ్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న మహిళా సోదరిమణులందరికీ అస్సలాము అలైకుం, నమస్కారాలు. ఒక పవిత్ర రంజాన్ మాసంలో ఈ విధమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషము. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలే రంజాన్లో కావాల్సింది. రంజాన్లో తోఫా ఇవ్వడము, గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి రంజాన్కు రంజాన్ తోఫా ఇస్తుండే. గత 5 ఏళ్ల నుంచి ప్రభుత్వం ఇవ్వలేదు రంజాన్ తోఫా. కానీ దురదృష్టం, ఇప్పుడు మన అదృష్టం మన గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు రంజాన్ తోఫా స్టార్ట్ అయింది. ప్రభుత్వం కూడా రాబోయే రంజాన్లో వస్తుందని నేను ఆశిస్తున్నాను. అలాగే మన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు, అలాగే ఫిరోజ్ గారు, ఫయాజ్ అన్న గారు ఈ వార్డుకు ఎంతో అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. దాదాపు 2-3 సార్లు ఈ వార్డులో ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్లు కానీ కాలువలు కానీ బుగ్గరాముడు మిగతా ఇక్కడి నాయకులందరూ మంత్రి గారి మీద ఒత్తిడి తెచ్చి ఇక్కడ అభివృద్ధికి కావాలని వెంటబడి పనులు చేయించుకుంటున్నారు. రాబోయే కాలంలో కూడా అలాగే అభివృద్ధి చేసి ఇక్కడ ఉన్న ఈ వార్డులో ఉన్న ప్రజలందరికీ అండగా ఉండాలని, రాబోయే రంజాన్ నాటికి ఇంకా పెద్ద ఎత్తున రంజాన్ తోఫా కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా నేను బుగ్గరాముడికి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వము ఈ నెల 29వ తేదీ టౌన్ హాల్లో ఇఫ్తార్ దావత్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆ ఇఫ్తార్ దావత్లో పాల్గొని జయప్రదం చేయవలసి.
మన బుగ్గరాముడు గారు ఇన్ఛార్జ్ గారు ఏమేమి చేశారు, ఏం అన్ని విషయాలు. కానీ మన ప్రియతమ న్యాయశాఖ మంత్రులు ఎన్ఎండి ఫరూక్ సార్ తనయుని కూడా మా వార్డు విషయాలు కూడా కొన్ని ఆయన దృష్టికి తీసుకొని పోవాలి. మనకెందుకంటే ఎలక్షన్ల ముందర ప్రతి గడప గడప ప్రతి ఇంటిని దర్శించి మిమ్మల్ని అందరినీ కలిసినటువంటి వ్యక్తి మన ఎన్ఎండి ఫయాజ్ సార్ గారు. మీకు అందరికీ తెలుసు, మన ఎలక్షన్ టైంలో ప్రతి ఇంటికి ప్రతి గడపకు తిరిగినాడు అన్న. తిరిగి సమస్యలు తెలుసుకొని మిమ్మల్ని ఓట్లు కూడా అర్జించడం జరిగింది. దాని ఫలితంగా వారి సేవలు ఇప్పుడు మన మొట్టమొదటిగా మనకు 1985-86లో నందమూరి నగర్ స్థాపించినారు ఎన్ఎండి ఫరూక్ సార్ గారు. ఇది కూడా నందమూరి నగరే, ఇది కూడా అది ఇది అంతా కలిపి నందమూరి నగరే ఒకే కొన్ని వందల ఎకరాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ప్రజలు ముందుకు రాకపోవడం వల్ల ఈ యొక్క ల్యాండ్ను పక్కన పెట్టిన తర్వాత గత ప్రభుత్వం వారు ఈ యొక్క చేయడం జరిగింది. వాస్తవికంగా ఇది ఫరూక్ సార్ గారి కృషి వలన ఏర్పాటైనటువంటి ఈ కాలనీ. అలాగనే కండేశ్యామ్ గారు కూడా ఫరూక్ సార్ గారు ఏ విధమైనటువంటి నంద్యాలలో రోడ్ల విస్తరణ విషయంలో కొన్ని అడ్డంకులు ఉంటే కూడా వారి సొంత సలహాలు ఇచ్చి నంద్యాల అభివృద్ధి కోసం, నంద్యాల కోసం పాటుపడినటువంటి విషయం అందరికీ తెలిసిన అంశం. ముందుకు వచ్చి గతంలో కూడా కార్యక్రమానికి మన ఫరూక్ సారు తనయులు వస్తారని ఆశపడి ఎంతో భారీ ఇంతకంటే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ కార్యక్రమం కూడా భారీ ఎత్తున ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ముందుకొచ్చి రంజాన్ తోఫాను అందించడం సంతోషం. అది మన గౌరవ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫయాజ్ సార్ గారి వారి సమక్షంలో ఈ రోజు బుగ్గరాముడు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు వైఎస్ నగర్ పట్టణ ప్రజల తరఫున వారికి ఫయాజ్ సార్ గారు వారి అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మా వార్డు ప్రజల కోసం ఇక్కడ వచ్చి తోఫా అందిస్తున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.